If i have seen the governance if you have seen the governance and if you think that you have benefited from this governance, then vote for that government governance which would lead to a brighter future. Okay. What should the voters vote for? The like the, uh, issues? Yes. What are, what are the, issues? the issues? That's exactly what I'm saying. They have seen the governance the past five years. ఇది చూస్తే అందరు ఓటర్స్ కూడా ఏడు గంటలకే పోలింగ్ స్టేషన్కి వచ్చారు తమ ఓటు ఒక పవిత్రమైన భావంతో ఓటేయాలనే ఉద్దేశంతో వచ్చారు చాలా ఎన్నికలు చూశాను కానీ ఈ రోజు చూసింది మాత్రం చాలా ప్రత్యేకంగా కనపడుస్తుంది ఓటు అనేది ప్రజాస్వామ్యంలో ఒక వజ్రాయుధం వాళ్ళ జీవితాల్ని సమాజ్ జీవితాన్ని వాళ్ళ పిల్లల భవిష్యత్తుని తీర్దిద్దేది అది గుర్తించారు చాలా పెద్ద ఎత్తునొచ్చారు రాష్ట్రం అంతా కూడా ఊటే కోరుతున్నా ఓటు మీ హక్కు ఓటు మీ జీవితాలను మారుస్తుంది అదే మరి మీ భవిష్యత్తును మారుస్తుంది మీ పిల్లలే కాకుండా మీ భావితరాల పిల్లలకు కూడా పునాదులు ఇస్తుంది దయచేసి బాధ్యతగా ప్రతి ఒక్కరూ రావాలి ఓటు వేసుకోవాలి ఓటు వేయాలి తద్వారా మీ యొక్క మనోభావాలు తెలియజేసి రేపు రాబోయే రోజుల్లో ఏదైతే సుపరిపాలన ఉంటుందో ఆ సుపరిపాలనకు నాంది పలకాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ మరొక్కసారి అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా అశ్రద్ధ చేయొద్దండి ప్రతి ఒక్క వ్యక్తి యొక్క బాధ్యత ఎక్కడో అమెరికా నుంచి హైదరాబాద్ నుంచి లేకుంటే బాంబే నుంచి వివిధ నగరాల నుంచి బెంగళూరు నుంచి చెన్నై నుంచి అనేక నగరాల నుంచి వాళ్లే డబ్బులు ఖర్చు పెట్టుకొని అభ్యర్థులు తెలియకపోయినా ఒక పార్టీ విధానాలతో వాళ్ళు ముందుకు వచ్చే పరిస్థితికి వచ్చారు కొంతమంది అయితే పేదవాళ్ళు కూరగాయలు వ్యాపారం చేసుకునే వాళ్ళు ఎక్కడ లేకుండా ఎక్కడో ఉంటే సొంత ఖర్చులు పెట్టుకొని క్యారియర్ పెట్టుకొని నేరుగా వచ్చి వాళ్ళ గ్రామంలో ఓటు వేసుకునే పరిస్థితికి వచ్చారు ఇది నా జీవితంలో ఎప్పుడు చూడ ఇది నిజమైన ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్య స్ఫూర్తికి ఇది నిదర్శనం అందరినీ మరొక్కసారి అప్పీల్ చేస్తున్నా ప్రతి ఒక్కరూ రండి మీ ఓటు హక్కును ఉపయోగించుకోండి ఏ వ్యక్తి కూడా నేను చూశాను వికలాంగులు వృద్ధులు నడవలేని వాళ్ళు వీల్ చైర్లో వచ్చి ఇది నా బాధ్యత నేను ఓటేస్తానని చెప్పినప్పుడు నాకు చాలా ఆనందం కలిగింది ఒళ్ళంతా పులకరించే పరిస్థితి వచ్చింది ఇది వినూత్నమైన అనుభవం అందరికి మరొకసారి అభినందన్ ये बड़े बोल के आओ सिर्फ फोन ले लो आई थैंक यू सर आई थैंक यू सर साइड इवेंट लाइक फुल फोन